ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషన్ ఉపాధ్యక్షులు, బ్రాహ్మణ కోఆపరేటివ్ బ్యాంక్ పూర్వపు చైర్మన్, శ్రీ శ్రీ విద్యా సంస్థల అధినేత శ్రీ శ్రీ శర్మ, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య అధ్యక్షులు సత్యవాడ దుర్గా ప్రసాద్, బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్వపు డైరెక్టర్, పురోహిత సంఘం నిర్వాహకులు యామజాల నరసింహమూర్తి తదితర ప్రముఖులు తాడేపల్లిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వీరందరికీ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి నారా లోకేష్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యవాడ దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో బ్రాహ్మణ బంధువులందరూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు ఇస్తున్నారని తెలిపారు. టీడీపీ కూటమి విజయానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణులు అందరూ కృషి చేస్తారని, టీడీపీ కూటమి అధికారంలోకి వస్తేనే బ్రాహ్మణులకు మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి భారీ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని తెలిపారు.
రాష్ట్రంలో దాదాపు 22 లక్షల మంది జనాభా ప్రాతిపదికన కలిగినటువంటి బ్రాహ్మణ జాతికి సంబంధించి వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క అభివృద్ధి ప్రధాన ఎజెండాగా వ్యవహరిస్తున్నటువంటి ప్రధానమైన సంఘాలు 4 సంఘాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అయితే ఈ ప్రధానమైన పార్టీలు ఎందుకు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాయి, అసలు ముఖ్య కారణం ఏంటి అనేటువంటి విషయానికి వస్తే, దాదాపు 2014 ముందు ఈ రాష్ట్రం ఉన్న ప్రామాణ్యం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి అనేకమైనటువంటి బ్రహ్మగర్జనలు, విప్రోత్సవాలు చేసి ఎట్టకేలకు ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఈ రాష్ట్రంలో కనుక బ్రాహ్మణ్యానికి ఉంటే ఈ బ్రాహ్మణ్యం ఉన్నటువంటి భేద వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఎంతో మేలు చేకూరుతుందని చెప్పి ఆ రోజు బ్రాహ్మణ కార్పొరేషన్ కోసం అనేకమైన సమావేశాలు పెట్టడం జరిగింది. భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఆ రోజు 2014లో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కృష్ణారావు గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టడం, ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఒక 500 కోట్లు కేటాయిస్తాయని చెప్పడం, సరే ఒక కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో లేకపోతే ఒడిదుడుకు వల్ల కేవలం 280 కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. 2019 ఎలక్షన్కి వచ్చేసరికల్లా ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నాయకులు, లేదు లేదు నేను కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 1000 కోట్ల రూపాయలు మీ బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇస్తాను, అదేవిధంగా మీకు బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒక సాధికార కమిటీ వేసి వాటి ద్వారా పూర్తిగా నేను సహకరిస్తాను, మీ అభివృద్ధి ఖచ్చితంగా మా ఎజెండాలో పెడతా అని చెప్పి చెప్పడం. అదే సందర్భంలో 2019 ఎలక్షన్లో ఒక ఇంత మేలుగా అంటే తెలుగుదేశం పార్టీ టిక్కెట్లు ఎవరికి కేటాయించకపోగా వైఎస్ఆర్సీపీ నలుగురు క్యాండిడేట్లు బ్రాహ్మణ వారికి టికెట్ ఇవ్వడం వల్ల యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మనకు ఇచ్చిన హామీ అయితే ఉందో వాటిని కేటాయింపు అనేటువంటిది చేస్తూ ఈ కేటాయింపు జరిగినటువంటి అమౌంట్ని పూర్తిగా నవరత్నాల్లో భాగంగా మాత్రమే ఇస్తాం. అంటే మామూలు ప్రజానీకానికి ఏవైతే మామూలు లబ్ధిదారులకు చేకూరుతారో వాటిలో ఈ పథకాల యొక్క అమౌంట్ తీసేసి మీకు మిగిలింది ఇది తప్ప మీ శూన్యం చూపించినటువంటి పరిస్థితి వచ్చింది. నిర్ఘాంతపోయింది బ్రాహ్మణ సమాజం అంతా కూడా. మేమెంతో మా బాధతోటి ఎన్నాళ్ళు పోరాటం చేసి మాకు ఉన్నటువంటి పేద బడుగు వర్గాలు అందరికీ కూడా ఎంతో కొంత మేలు చేయడం, ఒక చాణక్య పథకం ద్వారా కొంత చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం, అదేవిధంగా పిల్లల్ని ఉన్నత చదువు చదివించుకోవడం, ఎవరైనా అకస్మాత్తుగా పోతే వారికి గౌడా స్కీమ్లో పెట్టుకోవడం, వేద స్కీమ్లో కొన్ని వృత్తులు పెట్టుకోవడం జరిగినటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా జరగకుండా దాదాపు కార్పొరేషన్ తాళం వేసే పరిస్థితి వచ్చింది. ఇది యావత్ బ్రాహ్మణ సమాజం కూడా జీర్ణించుకునే పరిస్థితి. అదేవిధంగా పోనీ రాజకీయ అసమానతలో భాగంగా చూసినట్టయితే కనుక 135 కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానిలో కేవలం బ్రాహ్మణ కార్పొరేషన్ తప్ప ఏ ఒక్క కార్పొరేషన్కి కూడా ఈ రాష్ట్రంలో బ్రాహ్మడు పనికిరాని విధంగా చూశారు. 4038 డైరెక్టర్ పోస్టులు వేస్తే కేవలం దానిలో 3 డైరెక్టర్ మాత్రమే ఇతర కార్పొరేషన్ డైరెక్ట్గా వేశారు తప్ప మరి ఎక్కడా కూడా రాజకీయంగా కూడా మాకు ఇవ్వలేదు. అదేవిధంగా పురోహితుని కానీ అర్చకుని కానీ అనేక సందర్భాల్లో చెప్పినా కూడా వాళ్ళకు యోగక్షేమాలు పట్టకుండా ఈ 5 సంవత్సరాల్లో కేవలం బ్రాహ్మణ ప్రతినిధులు ఎవరూ కూడా కేవలం ముఖ్యమంత్రి గారిని ఒక్కసారి కూడా కలిసే అవకాశం రాని పరిస్థితుల్లో ఈ బ్రాహ్మణ సమాజం తిరిగి ఏ కార్పొరేషన్ అయితే బ్రాహ్మణ కార్పొరేషను ఏర్పడిందో ఆ తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా మద్దతు పలికి మళ్ళీ దాని ద్వారా దాన్ని పునర్జీవం చేసుకుని మాకున్నటువంటి ఏదైతే ఆశలు కొంచెం ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీరుతా ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి కూడా మాకు కావాల్సినవన్నీ కూడా మేనిఫెస్టో చేర్చమని చెప్పి ఇచ్చాం. అదేవిధంగా సమీకరణలో భాగంగా ఎక్కడైనా కనుక బ్రాహ్మణులకు కూడా అవకాశం ఇవ్వండి, మీ ఎమ్మెల్యే టికెట్లో అడిగాం, వాళ్ళు ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్పారు. ఈ హామీని పురస్కరించుకుని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ యొక్క విజయానికి పూర్తిగా బ్రాహ్మణ సామాజిక వర్గం తరపున మా వంతు సహకారం అందించి పాటుపడదామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం.
నమస్కారం. నా పేరు యామిజాల నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య, విశ్రాంత డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ్ వెల్ఫేర్ కార్పొరేషన్. 2014లో గౌరవనీయులు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చి వెనువెంటనే ఐవీఆర్ కృష్ణారావు గారిని చైర్మన్గా చేసి 6 డైరెక్టర్లను నియమించి, అదేవిధంగా 175 నియోజకవర్గాల్లో నియోజకవర్గ కోఆర్డినేటర్లని, అట్లాగే జిల్లాకి ఒక కోఆర్డినేటర్ని చొప్పున డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్, కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్స్ని కూడా నియమించి ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి నిరుపేద బ్రాహ్మణుడికి కూడా ఏదో విధంగా సహాయం చేయాలని చెప్పేసి కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ పథకాలు అందిస్తే, ఆ అన్ని సంక్షేమ పథకాలని కూడా కాపీ కొట్టేసి నవరత్నాలని చెప్పేసి ఈ బ్రాహ్మణ్యానికి ఒక నవగ్రహాలు చూపించిన మహానుభావుడు ఎవరైనా ఉంటే ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బ్రాహ్మణులందరూ కూడా అత్యంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి, హిందూ జాతి అంతా కూడా బాధపడే విషయం ఏంటంటే, అప్పట్లో కార్పొరేషన్ ద్వారా హిందూ మతానికి సంబంధించి ఈ వేదం నేర్చుకునే వారికి ఒక వేద వ్యాస స్కీమ్ అని ఒకటి ఉండేది. ఈ వేదం నేర్చుకునే పిల్లలకి నెలకి 3000 రూపాయలు చొప్పున స్కాలర్షిప్లు ఇవ్వడం, ఆ స్కాలర్షిప్లతో వాళ్ళు చక్కటి వేద విద్యని అభ్యసించడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేద వ్యాస స్కీమ్ని తుంగలో దొక్కేశారు. అంటే ఒక విధంగా హిందూ మతాన్ని అణిచివేయడం, బ్రాహ్మణుల్ని అణిచివేయడం, పురోహితుల్ని అణిచివేయడం, ఓవరాల్గా ఈ వేదాన్ని కించపరిచిన విధంగా ఈ బ్రాహ్మణుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏమో ఈ పరిస్థితి అంతా కూడా చక్కదిద్దే పరిస్థితి కనబడట్లా. ఈ ప్రభుత్వం మరలా కనుక వస్తే ఈ రాష్ట్రంలో బ్రాహ్మణులు బతికి బట్ట కడతారనే పరిస్థితి అయితే లేదు. అందువలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య గౌరవాధ్యక్షుడిగా, విశ్రాంత బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా గౌరవనీయులు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని కలిసి కొన్ని డిమాండ్స్ని వారి ముందు ఉంచడం జరిగింది. దాంట్లో ప్రధానంగా బ్రాహ్మణ కార్పొరేషన్ని యథావిధిగా కొనసాగించాలంటే ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, తప్పనిసరిగా బ్రాహ్మణ కార్పొరేషన్ యథావిధిగా కొనసాగుతుంది, మరింత చక్కటి పథకాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు రెండో డిమాండ్ పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలని అన్న లోకేష్ గారిని అడగడంతో ఖచ్చితంగా ఇప్పటికీ మనం 13 కులాలని కులవృత్తులుగా గుర్తించాం. ఈ బ్రాహ్మణులకు కూడా పౌరోహిత్యం కులవృత్తిగా గుర్తించాలి. నాకు యువగళం పాదయాత్రలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా పురోహితులు ఈ డిమాండ్ ఇస్తూ చెప్తూ వచ్చారు. పురోహితులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా నేను తెలుసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తిస్తామని ఈరోజు లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు ఇంకొక అద్భుతమైన మాట చెప్పారు. యువగళం అంటే నిరుద్యోగ భృతి కింద కూడా ఎవరైతే వేదం నేర్చుకుని వారికి ఉపాధి లేదో వారికి కనీసం ఒక 3 సంవత్సరాల పాటు నిరుద్యోగ భృతి కింద కూడా వేద విద్యార్థులకి, పురోహితులకి వారందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏమి అడిగామంటే, ఇటీవల నాయీ బ్రాహ్మణులందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కింద అవకాశం కల్పించారు. అదేవిధంగా మీరు కూడా బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలో కూడా ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం కల్పించండి అన్నగారు అని చెప్పేసి లోకేష్ గారిని అడగగానే ఇప్పటికే అది మనం మేనిఫెస్టోలో తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఒక బ్రాహ్మణుని ఆ దేవాలయంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా వేస్తే ఆ దేవాలయాలన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్తాయి, ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు బాగుంటాయని దాని మీద మేము నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా మేము అడుగుతున్న ప్రతిదానికి కూడా వారు చక్కటి సమాలోచనలు చేసి యువగళంలో వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా వారు చక్కగా వివరించడం జరిగింది. అందువల్ల గతంలో మేము తెలుగుదేశం పార్టీలో ఉండి మధ్యలో కొన్ని ఇటువంటి నమ్మశక్యం కాని నిజ అన్ని విషయాలు ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో ఈ సమాజంలో అందరూ మోసపోయినట్టే మేము కూడా మోసపోయి అప్పట్లో మేము కొంత తెలుగుదేశం పార్టీకి దూరమైనా ఈరోజు మళ్ళా నారా లోకేష్ గారి సమక్షంలో మేము మళ్ళీ పార్టీలోకి వచ్చి మళ్ళీ ఈ 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటామని ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య తరపున విశ్రాంత డైరెక్టర్గా నేను తెలియజేస్తున్నాను. గతంలో కార్పొరేషన్ ద్వారా సుమారుగా 2 లక్షల మంది బ్రాహ్మణులు సంక్షేమం పొందారు. ఈ దఫా ఖచ్చితంగా 5 లక్షల మందికి పైనే ఈ సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి ఆశిస్తూ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలి. ప్రతి బ్రాహ్మణుడు కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ మనం మరలా తిరిగి సాధించుకోవాలి. మన ఆత్మ బలాన్ని, మన మనోభావాల్ని దెబ్బతినకుండా మనం ఆత్మస్థైర్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
బ్రాహ్మణుల పరిస్థితి ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా చాలా చితికిపోయారు. ఎన్నో ఆశలతో చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే మొట్టమొదటిసారి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే, ఈయన ఇందాక మా మిత్రులు చెప్పినట్టు అదే పనిగా రాయలసీమ జిల్లాలో చిత్తూరు నుంచి మారుమూల పల్లెల నుంచి వైజాగ్ వెళ్తే అక్కడ 1000 కోట్లు ఇస్తా అని ప్రామిస్ చేసి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోకుండా కాకుండా ఆ వ్యవస్థని నిర్వీర్యం చేసి ఈరోజు చాలా దుస్థితిలో ఉన్నారు పేద బ్రాహ్మణులు. నాకు ఇటీవల ఒక సంఘటన, బాధాకరమైన సంఘటన ఏం జరిగిందంటే, 2018లో నెల్లూరులో ఒక బ్రాహ్మణ్ అమ్మాయి, ఆ అమ్మాయి అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ అమ్మాయికి ఎంఎస్ సీట్ వచ్చింది లండన్లో. ఆ అమ్మాయికి తండ్రి లేడు. నేను ఒక సమావేశంలో మాట్లాడుతుంటే లేచి నిలబడి, సార్ నాకు నేను ఎంఎస్ సీట్ వచ్చింది, నాకు 10 లక్షలు విదేశీ విద్య వస్తుంది, నన్ను మీరు నాకు పోవడానికి డబ్బులు లేవు సార్, 60-70 వేలు ఖర్చు అవుతుందంటే మేము ఆ అమ్మాయికి ఆ అమౌంట్ సమకూర్చి ఆ అమ్మాయిని లండన్ పంపించిన తర్వాత 2019లో ఎప్పుడైతే ప్రభుత్వం వచ్చిందో దాదాపు 300 మందికి విదేశీ విద్యను ఆఫ్ చేశారు. నేను ఎన్నోసార్లు ఇప్పుడున్నటువంటి వైసీపీ మా అధికారంలో ఉన్నటువంటి మా నాయకులకు చెప్పుకుంటే ఒక్కరు కూడా మా మాట వినలేదు. ఈరోజు ఆ కుటుంబం ఎంత చితికిపోయిందంటే ఆ తల్లి ఉన్న సొంత ఇల్లు అమ్ముకుంది. ఈరోజు ఆ కుటుంబం నడి రోడ్డు మీదకి వచ్చింది. దాదాపు 300 కుటుంబాలకు విదేశీ విద్య లేకుండా చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఈ రాష్ట్రంలో మళ్ళా బ్రాహ్మణులు ఒక ఉన్నత స్థాయికి రావాలంటే ఖచ్చితంగా మేమంతా ఒక తాటి మీదకి రావాలనే ఒక నిర్ణయంతో ఈరోజు 2000 ఈ యొక్క ఎలక్షన్స్లో ఖచ్చితంగా మేమందరము రాష్ట్రమంతా పర్యటించి బ్రాహ్మణులను చైతన్యపరిచి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వెనుకబడిన జిల్లాలు ఏమైనా ఉన్నాయంటే అవి ఉత్తరాంధ్ర. అందులో భాగంగా ఉత్తరాంధ్రలో ఎక్కువగా బ్రాహ్మణ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ విషయాన్ని అనేక సందర్భాలలో చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినప్పుడు ఖచ్చితంగా వెనుకబడిన జిల్లాలుగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రకి ఖచ్చితంగా బ్రాహ్మణులకి న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఆయన తెలుగుదేశం పార్టీ 2014లో ఏర్పడిన తర్వాత ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, విజయనగరాల్లో కూడా బ్రాహ్మణులకి బ్రాహ్మణ భవనం ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి జిల్లాలో కూడా సుమారుగా 1000 నుండి 1500 గజాల స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్థలాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాలన్నింటినీ కూడా కబ్జా చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు, రాజకీయ నాయకులు వాటిపై కన్నుపడి వాటిని ఏదో విధంగా కబ్జా చేద్దామని అనుకున్నారు. వాటన్నిటినీ కూడా బ్రాహ్మణ సంఘాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కావచ్చు, వాటినన్నింటినీ కూడా తిప్పికొట్టి ఎప్పటికీ కూడా కాపాడుకోవాల్సినటువంటి దయనీయ స్థితికి వచ్చింది. మా ప్రభుత్వ స్థలాలు, మాకు ఇచ్చినటువంటి స్థలాలు మేము కాపాడుకోవడం కూడా మా దౌర్భాగ్యంగా ఉన్నది. అదేవిధంగా వెనుకబడి జిల్లాలుగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో అనేకమైన సంక్షేమ పథకాలలో భాగంగా మా దగ్గర రామతీర్థం అనే పుణ్యక్షేత్రంలో రాముడు తల తీసి ఇప్పటికి 5 సంవత్సరాలు గడిచినా సరే ఈ ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఆ తల తీసిన వ్యక్తిని కూడా పట్టుకోలేదు. అలాగే రామతీర్థ అనువంశిక ధర్మకర్త అయినటువంటి మా అశోక్ గజపతిరాజు గారు ఆ యొక్క దేవాలయానికి వెళ్తూ ఉంటుంటే అక్కడ ఉన్నటువంటి అర్చకులు పూర్ణ కలసిస్తే, ఎవరైతే అర్చకులు పూర్ణ కలసిస్తే వారికి మెమోలు జారీ చేయటం, నోటీసులు జారీ చేయడం, ఇలా దేవాలయాల్లో ఉన్న అర్చకులందరినీ కూడా భయభ్రాంతులు పెడుతున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ తాలూకు పరిపాలన ప్రతి ఒక్క బ్రాహ్మణ జాతి సోదర సోదరీమణులందరూ కూడా చూసి కను తెరిచి ఖచ్చితంగా రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసే విధంగా మనమందరము కూడా కదిలి బయటికి వచ్చి అందరికీ కూడా తెలియజేయాలని మరొకసారి కోరుకుంటున్నాం. నమస్కారం.